రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం sensational subject TRS YSR Congress పార్టీల మధ్య రహస్య మిత్రత్వం. ఆంధ్ర ప్రయోజనాలకు వ్యతిరేకంగా పనిచేస్తున్న తెరాసతో వైకాపా కలవడంపై మీ అభిప్రాయం ఏంటి?
ఇది ముమ్మాటికి మా దృష్టిలో తప్పుగా భావిస్తున్నాం. ఎందుకనగా పార్లమెంట్లో ప్రత్యేక హోదా బిల్లు పెడేటప్పుడు టీఆర్ఎస్ వారు కూడా ఆంధ్ర రాష్ట్రానికి ఎక్కడ హోదా ఇస్తారనే ఉద్దేశంతో మాకు కూడా ప్రత్యేక హోదా కావాలని చెప్పేసి అక్కడ గొడవ చేయడం జరిగింది. ఇది ఎం- ఎన్నటికైనా సరే ఇది చాలా సిగ్గుచేటు.
అధికారంలోకి రానివ్వమని చెప్పిన తెరాస నాయకత్వం తాజాగా తాము ఏపీలో వేలు పట్టబోమని కేటీఆర్ చెప్పడంపై మీ అభిప్రాయం ఏంటి?
ఇక్కడికి వచ్చినా సరే తెరాసకి ఇక్కడ ఏమీ రావు. ఎందుకనగా ఇక్కడ తెరాస పార్టీ ఆంధ్రులకు అనేక సందర్భాల్లో ద్రోహం చేసింది కనుక ఇక్కడ వేలు పెట్టినా పెట్టకపోయినా వాళ్ళ వేలికి ఏమి విలువ ఉండదు కనుక వాళ్ళు పెట్టట్లేదు.
తెరాస ఆంధ్ర రాజకీయాల్లో అడుగుపెడితే ప్రభావం ఎలా ఉంటుంది, ఎంతవరకు ఉండొచ్చని మీ అభిప్రాయం?
టీఆర్ఎస్ అడుగు పెడితే టీడీపీకి చాలా అనుకూలంగా ఉంటుంది.
తెరాస వైకాపాల మధ్య ఏర్పడుతున్న బంధం ఆంధ్రలో వైకాపాను ఇబ్బంది పెడుతుందనే కొంతమంది విశ్లేషణపై మీ అభిప్రాయం ఏంటి?
తప్పకుండా ఇబ్బంది పెడుతుంది. ఎందుకనగా ఎప్పుడు చూసినా జగన్మోహన్ రెడ్డి లోటస్ పాండ్లో కూర్చొని ఆంధ్ర పోలీసులు వద్దు, ఆంధ్ర ప్రజలు వద్దు, ఆంధ్ర పాలన వద్దు అంటారు. కానీ ఆంధ్ర పీఠంకి సీఎం కావాలని ఆశపడతారు కనుక టీఆర్ఎస్ వస్తే నష్టపోయేది వైసీపీ.
తెలంగాణ ఉద్యమ సమయంలో కానీ, తెలంగాణ వచ్చాక పలు సందర్భాల్లో కానీ, అలాగే మొన్న జరిగిన ఎన్నికల ప్రచారంలో కానీ టీఆర్ఎస్ అధినేత కేసీఆర్ మరియు ఇతర తెరాస నేతలు ఆంధ్రాపై, ఆంధ్ర సంస్కృతిపైన అనేక సార్లు దాడి చేయడం జరిగింది. ఒకవేళ ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తెరాస ఏపీ ఎన్నికల్లో పాల్గొంటే ప్రజల రియాక్షన్ ఎలా ఉండొచ్చని మీరు అనుకుంటున్నారు?
చిత్తు చిత్తుగా ఓడిస్తారు.
కేసీఆర్ రిటర్న్ గిఫ్ట్గా ఇస్తాను ఇస్తాను అంటున్నారు. ఆ రిటర్న్ గిఫ్ట్ ఏమై ఉంటుందని అనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడుకి మళ్ళీ సీఎం సీట్ అని నేను అనుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.